Aspire Spaces pre launch మోసాలు, కొనుగోలుదారులారా తస్మాత్ జాగ్రత్త, నమ్మి కొన్నారా నట్టేట మునిగినట్టే. ప్రీలాంచ్ పేరుతో వందల కోట్లు కొల్లగొట్టిన సంస్థ, రెరా అనుమతులు కరువు, పర్మిషన్లు అసలే లేవు. అమాయక ప్రజలను మోసగిస్తున్న రియల్ ఎస్టేట్ సంస్థలు, రంగుల బ్రోచర్లతో అమాయకులను మోసగిస్తున్న వైనం. Aspire Spaces అంటే ఇది చూడండి, విపరీతం అయిపోతున్నాయి ఇట్లాంటివి. ప్రీలాంచ్ అని చెప్తాం, జనాలను నెత్తిన టోపీ పెడతాం. ఇది ఎక్కడిది? అమాయకమైన మధ్యతరగతి ప్రజలు వారి జీవితంలో ఎప్పుడూ మోసపోతూనే ఉంటారు. ఎందుకంటే నాకు ఈ మధ్య అప్పుడప్పుడు డౌట్ వస్తూ ఉంటుంది, మోసపోయేవాడే మధ్యతరగతివాడా అన్న అనే ఒక ఏదన్నా ప్రొవర్బ్ రాస్తే బాగుంటుందేమో. ఎందుకంటే మధ్యతరగతి వాడే మోసపోతాడు, బలిసినోడు మోసం చేస్తాడు, పేదోడు ఎలాగూ పేదోడుగానే ఉండిపోతాడు. ఏదో పేదోడి నుంచి కొంచెం పెరుగుదాం పెరుగుదాం అని ఆశపడే మధ్యతరగతివాడు ఉంటాడు చూసారా, వాళ్ళు ఇలా మోసపోతూనే ఉంటారు. మోసపోయేవాడే మధ్యతరగతి వాడనే ఒక నానుడు వస్తుంది. ముఖ్యంగా నేటి ఆధునిక సమాజంలో ఇప్పుడున్న పరిస్థితులకు అనుగుణంగా ఈ పోటీ ప్రపంచంలో ఏదో విధంగా గెలవాలని తపంతో వారు గెలవటం ఏమో కానీ ఎప్పుడు ఓడిపోతూనే ఉంటారు. ఇలాంటి సంఘటనలు రోజు రోజుకి ఎక్కడో అక్కడ జరుగుతూనే ఉంటాయి. ముఖ్యంగా నగరంలో జీవించే పేద మధ్యతరగతి ప్రజలు తమ సొంతిల్లు ఉండాలని కలలు కంటుంటారు. లేదా కనీసం ఫ్లాట్ అయినా ఉంటే బాగుంటుందని, తమ పిల్లల బంగారు భవిష్యత్తుకి అది ఉపయోగపడతాయనే ఉద్దేశంతో ఎవరిని పడితే వారిని నమ్మి నిండా మునుగుతూ ఉంటారు వీళ్ళు. Aspire Spaces అనే రియల్ ఎస్టేట్ కంపెనీ కూడా ప్రీలాంచ్ పేరుతో మోసాలకు పాల్పడుతున్నారు. తాము సొంతంగా రూపాయి పెట్టుబడి పెట్టకుండా ప్రజలను మభ్యపెట్టి వారి వీక్నెస్పై దెబ్బ కొట్టి మోసాలు చేయటం ఇలాంటి ప్రీలాంచ్ కంపెనీలకు పరిపాటి. ఇప్పుడు ఇదే తరహాలో కొత్త కంపెనీలు పుట్టుకొస్తున్నాయి. మల్లంపేటలో నాలుగు పాయింట్ రెండు ఎకరాల్లో aspire Spaces మెగా ధమాకా అంటూ రంగురంగుల బ్రౌచర్లు చక్కర్లు కొడుతున్నాయి. అమాయక ప్రజలారా తస్మాత్ జాగ్రత్త, ఇక్కడ ప్లాట్ కొంటే బంగారు భవిష్యత్తు అంటూ ఊదరగొడతారు. నమ్మి కొన్నారా నట్టేట మునిగినట్టే. అసలు ప్రీలాంచింగ్ ప్రారంభించిన టి నరసింహారెడ్డికి మల్లంపేటలో భూములు ఉన్నాయా లేదా? ఉంటే వాటికి అనుమతులు ఉన్నాయా? అనుమతులు లేకుండా ఉన్నట్టు కలరింగ్ ఇస్తున్నారా? అందమైన యువతి యువకులతో బ్రౌచర్ల ద్వారా పెద్ద ఎత్తున ప్రచారం నిర్వహిస్తారు. బంజారాహిల్స్ లాంటి చోట్ల వీళ్ళ ఆఫీసులు ఉంటాయి. రంగురంగుల అద్దాల మేడలో ఆఫీస్ ఏర్పాటు చేసి ప్రజలను మోసం చేస్తుంటారు. అసలు వీరు ప్రచారం చేసే ప్రీలాంచింగ్ ప్రాజెక్టులకు రెరా అనుమతులు ఉండవు, ఇరిగేషన్ అనుమతులు ఉండవు, సంబంధిత శాఖ అనుమతులు తీసుకోరు. ఉన్నాయంటూ మోసపూరిత అనుమతులు చూపిస్తుంటారు. ఒకసారి మీరు ప్లాట్ కానీ విల్లా కానీ కొనే ముందు ఒకటికి పదిసార్లు చూసుకొని కొనాలని, లేకపోతే మీరు కాయ కష్టం చేసి ఇంట్లో భార్య పుస్తులు అమ్మి బంగారం అమ్మి మీ సేవింగ్స్ మొత్తం అమ్మి తీసుకున్న కష్ట మొత్తం మోసపోతారు. Aspire స్పేసెస్లో కంపెనీలో పెట్టుబడులు పెడుతు పెడుతున్నారా? జాగ్రత్త, పైసా పెట్టుబడి లేకుండా కోట్లు గడిస్తున్నారు. ప్రీలాంచ్ పేరుతో మోసాలకు దూరంగా ఉండండి. అంతేకాదు, aspire spaces కంపెనీ ఎక్కడెక్కడ ఇలాంటి మోసాలు చేస్తుందో త్వరలోనే Aadab Hyderabad ప్రతి పరిశోధనాత్మక కథనంతో మీ ముందుకు తీసుకురాబోతుంది. ఒక విషయం చెప్దాం అనుకున్నాను నేను ఈ సందర్భంగా.
ప్రజలు ఎంత ఎంత చెప్పినా ఎంత చెప్పినా ఎంత మిమ్మల్ని ఎడ్యుకేట్ చేసే ప్రయత్నం చేసినా ఎందుకు ఇలాంటి మోసపూరిత కంపెనీల మాయలో పడిపోతుంటారు? ఎవడన్నా వచ్చి ప్రీలాంచ్ అని చెప్పగానే ఇట్లాంటి మంచి బ్రౌచర్ ఇవ్వగానే, అరే బాబు నీకు రెరా పర్మిషన్ ఉందా, నీకున్న ల్యాండ్ బ్యాంక్ ఎంత, హెచ్ఎండిఏ అప్రూవ్డ్ ఉందా, ఇలాంటివన్నీ ఎందుకు అడగరు మీరు? ఇరిగేషన్ శాఖ నుంచి అనుమతి ఉందా మీకు, ఏమైనా బఫర్ జోన్లో ఉందా ఇది, ఇట్లాంటివన్నీ ఎందుకు అడగరు మీరు? ప్రీ లాంచ్ అంటాం, ఓ ఎగేసుకెళ్ళి డబ్బులు పెట్టేయటం, వాడు రూపాయి పెట్టుబడి పెట్టకుండా మీ డబ్బులతో ఇల్లు కట్టి మీకే అమ్ముతాడు. ఒకటి కాదు రెండు కాదు వందలు అయిపోయినాయి ఇట్లాంటివి, వందల కొద్ది తయారైన ఇట్లాంటి వాళ్ళు. రూపాయి పెట్టుబడి ఉండదు, అసలు వాళ్ళకి పర్మిషన్ ఉందో లేదో తెలియదు, అది అప్రూవల్ లేవటో కాదు తెలియదు, అది అసలు అగ్రికల్చర్ ల్యాండా, అసైన్ ల్యాండా, అది రెసిడెన్షియల్ కాంప్లెక్స్ పర్మిషన్ ఉందా లేదా, ఈ ఏం అడగరా మీరు? ప్రీలాంచ్ అని చెప్పి మంచి కత్తిలాంటి ఒక ఆఫీస్ పెట్టేసి మంచి కలర్ఫుల్ బ్రౌచర్లు పెట్టి ఆఫీస్లో మంచి మంచి అందమైన అమ్మాయిలతో బ్రౌచర్లు పెట్టి లేకపోతే సినిమా వాళ్ళతో పెట్టిస్తే ఎగేసుకుంటా పోవటమేనా? అరే ఎవడీడు, వీడు చెప్పేదానికి ఏమన్నా అనుమతి ఉందా లేదా? వాడి దగ్గరికి వెళ్ళిన తర్వాత బాబు నీ రెరా నెంబర్ ఎంత అయ్యా, నీ దీని సర్వే నెంబర్లు ఎంత, నీకున్న ల్యాండ్ బ్యాంక్ ఎంత, ఒకసారి అప్రూవ్ పర్మిషన్స్ చూపించు, హెచ్ఎండిఏ పర్మిషన్స్, జిహెచ్ఎంసీ పర్మిషన్స్, లేకపోతే ఇరిగేషన్ నుంచి అనుమతులు ఉన్నాయా, ఇట్లాంటివి ఒకసారి చూపించని ఎందుకు అడగరు మీరు? మినిమం తెలియకుండా ఎందుకు మీరు వెళ్ళి పెట్టుబడులు పెడుతూ ఉంటారు? మా లాంటి వాళ్ళు చెప్తానే ఉన్నాం రోజు ఇట్లాంటి వాళ్ళు నమ్మి మోసపోవద్దు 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 అని. రోజు మోసపోతున్నారు. చివరికి గొర్రె ఎవరు నమ్మిద్దా అంటే కషాయాన్ని నమ్మిద్దానంటే ఉంది మీ పరిస్థితి చూడబోతుంటే. ఈడ గొర్రెల్లా పోవటం, ఇట్లాంటి కషాయాలు నమ్మటం, మోసపోయామని లబోదిబోమని ఏడవటం. జాగ్రత్తగా ఏదన్నా దాంట్లో పెట్టుబడులు పెడుతున్నామంటే ఒకటికి పదిసార్లు ఆలోచించండి, ఒకటికి పదిసార్లు వెరిఫై చేసుకోండి, నలుగురిని కన్సల్ట్ అవ్వండి, అయిన తర్వాత పెట్టుబడులు పెట్టండి. ఎవడు పడితే వాడు వచ్చి అడ్డమైన పెద్ద పెద్ద బ్రౌచర్లు పెద్ద పెద్ద పోస్టర్లు పెట్టేస్తే నమ్మి నట్టేట మునగద్దు.